హలో అండి, welcome to Saritha vlogs. మేమైతే వచ్చాం కదా సాయంత్రంగా అప్లైగుంటకి. అమ్మ అయితే ఇంకెట్లా వచ్చినారు కదా, గుడిలో పూజలు చేస్తాండారు, పోయి దర్శనం చేసుకొని వచ్చేయండి, ఇంకా ఏం పని లేదు కదా అనేసి అనింది. ఇంకా సరే మా వారు కూడా మళ్ళీ నేను డ్యూటీకి పోవాలి, రా పోయి చేద్దాము అని అంటే ఇంకా ఇద్దరం బయలుదేరైతే వెళ్తున్నాము. అమ్మ అయితే ఇల్లంతా కడిగేసిందండి, రేపటి నుంచి బ్రహ్మోత్సవాలని. ఇక్కడ చూడండి మా వీధి మొత్తము లైటింగ్స్తో ఫుల్గా కలర్ఫుల్గా ఉంది. ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసాము. వీధి అయితే భలేగుందండి, లైటింగ్స్తో మెరిసిపోతూ ఉంది. ఇంకా ఇది గుడి అండి, వెంకటేశ్వర స్వామి గుడి. ఇక్కడే బ్రహ్మోత్సవాలు. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మేమైతే ఫస్ట్ వెంకటేశ్వర స్వామి గుడిలో దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. ఇదే అండి 17వ తేదీ నుంచి వాహనాలు స్టార్ట్ అవుతుంది. మేమైతే 2 రోజులు ఉండేసి వచ్చేసామండి. మాకైతే పిల్లలకి స్కూల్ ఉందనేసి అని 2 రోజులు లీవ్ వచ్చినాయని వచ్చినాము. మేము వచ్చిన రోజు అయితే స్టార్ట్ అవ్వలేదు. 17వ తేదీ నుంచి అయితే బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అవుతుంది. మేము గుళ్ళో నుంచి దర్శనం చేసుకొని బయట వచ్చేసాము. ఇంకా ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్తున్నాము. ఇది గుడి ముందర లైటింగ్స్ అండి, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. ఇది కోనేరు గుడి ముందర ఉండేది. ఇక్కడ చక్ర స్నానం కూడా జరుగుతుంది లాస్ట్ రోజు. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూడా పూజలు అయితే జరుగుతాయి.
అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, పుష్పైః పూజయామి. ఓం చక్రాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం
ఆంజనేయ స్వామి గుడిలో కూడా దర్శనం చేసుకున్నాము. ఇంకా మేము కూడా ఒక వీడియో తీసుకుందామని వీడియో తీసుకుంటే అసలు లైటింగ్స్తో మా మొఖాలంతా తెల్లగా పడిపోయాయి. ఇంకా సరేలే అనేసి అని ఇంకా మేమైతే బయలుదేరేసాము ఇంక ఈయన డ్యూటీకి వెళ్ళాలని. ఇక్కడ చూడండి గుడి ముందర ఇది. మేమైతే 2 డేస్ ఉంటామండి. ఇంకా వరుసగా ఈ బ్రహ్మోత్సవాల వీడియోస్ అయితే వస్తాయండి. నా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఫ్రైడే రోజు అయితే గరుడు వాహనం అండి అప్లాయగుంటలో. చాలామంది అడుగుతున్నారు ఎక్కడండి మీ ఊరు అనేసి అని. మా ఊరైతే తిరుపతి పక్కన అప్పలాయగుంట అండి. ఇక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయి. ఇంక ఈ సంవత్సరం కూడా స్టార్ట్ అయ్యిందండి. ఈసారిదా నేను ఉండకుండా వచ్చేసానండి. ప్రతి ఇయరు బ్రహ్మోత్సవాలు అయ్యే వరకు నేను ఊళ్ళోనే ఉండేసి వచ్చేదాన్ని.
స్కూల్ స్టార్ట్ అయినా కూడా మళ్ళీ వచ్చి పిల్లల్ని చేర్పించేదాన్ని. ఈసారి మటుకు పిల్లలు ఇద్దరూ ఒప్పుకోలేదు. మాకు హాలిడేస్ పెడితే క్లాసులంతా డిస్టర్బ్ అవుతుంది, మేము వెళ్ళిపోవాలి అన్నారు. అందుకే మేమైతే వచ్చేసాము. 2 డేస్ వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయండి. మీరు మిస్ అవ్వకుండా నా వీడియోస్ అయితే చూడండి. ఓకే అండి, బాయ్.